అరే మీరు మాట మాట ఈ పనికి మా మాట పనికి బేదం వల్ల
కూడా
ఈడైతే పని దొంగ.
ఏడు తరింత వస్తుంది.
ఊడి రెండు ముక్క పడాలా
ఓ పని దొంగ అయితే పని చేస్తున్నాడు మరి.
లేదా నీ బండి లేదా దేని వస్తుంది దేని వస్తుంది నేను
మొత్తం అడ్డంగా తీస్తున్నావా?
అడ్డంగా అయితేనే
మామూలు దిగట్లేదుగా. మా చికెన్ కొట్టు షాపులో పాపులర్ అయిపోవాలి మా బావ.
ఇలాగాను ఇలాగను రా. విజయ్ శాస్త్రి మా పెద్ద మనిషి రమేష్ అన్నయ్య
బొర్ర బొర్ర వరకు మత్తు కానీ
అంతేగా.
ఏడు తీసి కూడా
పని చేస్తున్నట్టు యాక్ట్ చేస్తున్న సంతోష్.
ఉల్లిగడ్డ వరకు మాత్రం
పట్నం సూరి నీకు సంబంధాన్ని పట్నాగా
వంట మాస్టర్ ఎక్కువ మొత్తం
ఏట వెళ్తున్నా రాకేష్?
దోస్తులు అలా చెప్తాడు. రే దోస్తులు, ఈరోజు అయితే
రాజు వా అడవి లింగ కట్టే తత్కవా అంజి వేరికి తత్కాడ ఇల్లాక
నువ్వు వెనకొచ్చి చేసావు.
పాపం కోళ్ళు ఏమి కదా.
ఇప్పుడు ఇబ్బంది రేటు
మొత్తం తీ, మొత్తం తీ.
రేటు పట్టుతుంది వచ్చేలా మీరు ఇక్కడే ఉన్నారు.
ఇలాంటి అడవిలో దొంగ నా కొడుకులు అని పెట్టండి. ఓయ్ ఓయ్ వచ్చేసిండ్రా హాయ్ అని చెప్పవా?
Bye friends, love you.
Hi friends,
ఇటు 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 కట్టాలి కట్టాలి.
చెప్పు చెప్పు, వెళ్ళేటప్పుడు వీళ్ళు కట్టలకి వెళ్తున్నారని చెప్పు.
అదిరా బాయ్ వచ్చాడు. ఐదు ఇది మమ్మల్ని.
ఇస్మాయిల్.
Is the most powerful
process.
అందరూ రండి.
Always welcomes you.
వాళ్ళు రోజు చేసుకుంటారు కదా, ఎన్ని సామాన్లు అవుతాయి కదా.
రోజు ఏం చేసుకోరు బొంగు, వారానికి ఒకసారి
అదేరా అన్ని అన్ని వీడియోలు పెట్టారు, అన్ని ఎన్ని సామాన్లు అయి ఉంటాయి
వారానికి ఒకసారి చేసుకుంటారు వాళ్ళు.
నీకు చెప్పారు.
రోజు ఎట్లా చేసుకుంటారు అన్న.
మీ దాంట్లో కూడా
బేరం మీద కూడా పోసుకొని ఏమంటారు చేపలు పోసుకోండి జ్యూస్.
ఎక్కడ? అవునా వస్తున్నారు.
అనవసరంగా తీసుకున్నాని
చెప్పు ఇలా సమీర్ దగ్గర తీసి మాకు షేర్ చేయి, డ్రాప్ కరో. వీడియో యాక్షన్ షురు. ముక్కులో పక్కిది నీ వీడియో ప్రాపర్.
అన్నది మంచి మంచి మూమెంట్స్ అన్ని క్యాప్చర్
వాడు ఎట్టబట్టాడు చూడు
అడ్డంగా తీ కానీ
మరి అడ్డంగా మరి తీసేది.
క్రాస్గా.
అక్కడ పని చేయమంటే షోయింగ్ చేస్తున్నట్టు.
చూస్తున్నారా?
రామా రామా పని చెయ్యి.
పట్టుకోండి రా.
మంటల్లో ఇది పోనిద్దామా, రియల్ ఎఫెక్ట్ వస్తుంది.
ట్రిప్ ట్రిప్కు పోతే పని చేసేది.
అడవిలో తప్పిపోయిన స్మగ్లర్
పని చేస్తున్న చేస్తున్నట్టు యాక్టింగ్ చేస్తున్న రాజు బావ.
త్వరలోనే చూడండి. రా దగ్గరికి.
ఇప్పుడు దీన్ని మొత్తం తినేస్తా.
టమాటాకు మిరపకాయ తిను.
తిని వేస్తావా?
నమ్ముతాను.
నేను
మేమిద్దరం తిన్నాం ఆల్రెడీ.
నేను తిన్నా
తిన్న సింహాద్రి హీరోలా నువ్వుండు.
ఇప్పుడు తీరారా ఇక్కడ
నేను తిన్నా.
తాగు ఇది
అవు
అక్కడ బియ్యం దగ్గర
వైడ్ యాంగిల్లో తీరా.
సినిమాటిక్లో తీస్తున్నా.
సరిపో నీళ్ళు సరిపో.
రమేష్ అన్న చెప్పలేదు పాపం.
బాగుందిగా,
పడేస్తుంది ఇందులో.
పగిలిపోయింది భయ్యా.
నీళ్ళు నేను తీసుకుంటా
ఏందిరా నన్ను తీతులు చేస్తున్నారు, సరిపోయింది పో.
నేను తీసుకుంటా అంటారు.
ఆడే బిగ్ టీమ్ కెప్టెన్ అడిగిలో అన్న.
ఏదైనా స్టిల్ ఇయ్యి, ఒక స్టిల్ చేతులు ఏదో చూపి అది ఎయ్. అది అలాంటి నువ్వురా చెప్పేదోటి.
ఏడు ఒక డెబ్బై ఉంది నీ.
నీ పేరేంటి?
Pai monkey. Pai monkey.
వీడి పేరేంటి?
Sheelam Nikshit.
Second ఇచ్చుకోండి ఇద్దరు, సెకండ్ ఇచ్చుకోండి. హగ్ చేసుకోండి ఒకసారి. Eighteen plus content no. ఏంటా రెడీ?
ఒరే చిన్న పిల్లల్ని ఏమనకూడదు రే, చిన్న పిల్లల్ని ఏమనుకోకూడదు.
రా. నీ పేరేంట్రా?
Sheelam Sheelam Akshit.
Video ఉండదు, ఛానల్ ఉండదు.
Sheelam Akshit.
ఏం చెప్తారు నువ్వు?
ఉద్ది ఉసుకే
చదువుకుంటున్నావు లేదా? ఏ class?
First class.
రే ఇసుకే
First class.
First క్లాసా? ఇంగ్లీష్ మీడియమా? ఇంగ్లీష్ మీడియమా రా? ఇంగ్లీష్ మీడియమా తెలుగు మీడియమా?
తమిళమా? ನೀವು చదివే చదువురా?
భలే
తెలుగా తమిళ ఉర్దూ?
Telugu.
ఈ సార్ పేరేంటి
మే సారు
చెప్పురా. రేయ్
సార్ పేరు ఏం పేరు? పొద్దున్న వీరయ్య.
చెప్పురా, ఇటు చూడరా రేయ్.
కేసీఆర్. అది గున్ కాదా
మీ నాన్న పేరు చెప్పు మరి.
Venkatesh.
ఎక్కడున్నాడు మీ నాన్న?
నాకు దగ్గర వెళ్తారు.
మీ బాబాయ్ పేరేంటి?
పిట్టల సారా? ఏం పేర్రా?
మా బాబాయ్ పేరు
పిట్టల సార్.
అదే రామకృష్ణ స్వామి స్టోరేజ్
తెల్లదోచి.
ఏం పేరురా మీ బాబాయ్ పేరు చెప్పురా.
తెంగుతున్నావుగా, యూట్యూబ్ తెంగుతా వీడియో అంతా.
తెలదు
రే
మీ బాబాయ్ పేరు చెప్పు. అయిపోయిందిలే కానీ
తెలదు.
తెలియదా మీ బాబాయ్ పేరు? తెలియదా?
నేను బాబాయ్ అంట.
నువ్వు చెప్పురా.
శాంతి.
ఏం చంటి?
కాదురా,
మొత్త చంటినా? ముల్లెటి చంటి.
అబ్బి బడ్డీ ఇక్కడ
ఈ పేగులు కడుగుతున్నారు. ఏ కావు ఏ కనిపిస్తానా? తిప్పుతారు రెండు కెమెరా పెట్టింది కరెక్టేనా? ఇట్లా చూపాలా? ఇగో ఈ చూపాలి. ఓకేనా? ఇది సప్పికిద్దు. మీరు మందు తత్తన
ఉమ్.
రెండు ఫుల్ బాల్ పడతారు.
మొత్తం
ఇది దోడ,
ఏడ పెట్టా పెడదామా?
ఇది దోడ, కదలకుండా పెట్టాలి. ఇది పప్పు.
చికెను.
సామాను అయ్యేమో అయ్యి నేను కాల్చా
కాయ్ కాయ్ పులుసు
పుష్పగా ఇగో పుష్ప చెప్తాను, ఫ్రై చేస్తున్నాం మరి ఏదైనా కొంచెం డ్రింక్స్ పట్టుకురా కానీ.
వాళ్ళేనా ఇటు పెట్టు
సప్ప సప్ప
కోయిరేటు కైరా
ఏ అక్కడ పోతుందిరా బయటకు వస్తుంది.
ఇంకా చిన్న కోద్దామా?
ఇటుకైరా నువ్వు ఊరిని పోతూనే ఉన్నాడు కదా.
ఏరు పెట్టారు రా పేగులు. శవం. అందుకేగా మీకు ఫోన్ చేసేది, అందుకేగా మీకు ఫోన్ చేసేది. ఓన్లీ తిండే ఉంది కాబట్టి ఇక్కడ.
ఈ కట్ చేయలేదా? ఏవి కూడా మొత్తం కట్ చేసినాయి, చేసేయచ్చుగా.
ఓకేనా? అదే
చెట్టుకేం
ఏ ఇటు రాకండి, ఇటు రాకండి, ఆకులు పడతాయి.
అరే మీరు ఇటు రావద్దు రే, ఏ పుల్లన దొక్కిరనుకో అది మీదికి లేచిపోతుంది.
అల్లి
కింద వచ్చు కానీ అయ్యో ఈ పుల్ల నొక్కితే వేరు సార్ ఫొరడు
అది పట్టుకోరా
నూనె పోసాము.
కింద పడతాయి.
అన్నా మెల్లగా
అవి ముక్కలు కోసారనా పేగులు?
పడతాయి చూడ్రి.
అరవై ఉన్నది. ఏం దిట్టంగా అయ్యి తక్కువ ఏం చేద్దాం ఇవి.
నిషిద్దు దేవు దిక్కాయితా అయితా
రెండే
ఉల్లిపాయలు మిర్చి వేసాము.
Hi friends,
మంచిది.
Rishivardhan Kumar Sastry Varma,
ఆగు, మంచి కూడా పట్టేట్లా లేకపోతే లేచి నీ నీ కాలు పడుతుంది.
Vijay stylish star.
చెప్తేనా?
అది సైడ్కి జరుగుతుంది.
ఒకరు ఒకరు ఒకరు
కొత్తిమీర కట్టం లేదా దానికి?
ఉంది ఉంది లాస్ట్లో వేద్దాం కానీ ఇప్పుడు వద్దు.
ఏ అయ్యా
అయ్యా వాళ్ళు అవి వాళ్ళకి గేర్ కావాలి కదా.
అది నాన్న ఏరా ఏ ఏరుతారట.
సరిపోద్దా? సరిపోద్ది.
ముసలాత్మ మొత్తం
రే అమ్మ నీళ్ళు.
ఇప్పుడు వాసన వస్తుంది మంచిగా.
ఆహా
మసిగుడ్డి మసిగుడ్డి గ్లాసులో నీళ్ళు
ఇదిగో
పేగులు పెట్టాలి, ఏం పెట్టావు ఇవి మెత్తగా అయిపోతాయి ముందు. పెట్టి
అన్ని ఒకసారి.
ఎక్కువ వేసారా? ఎంత పెద్దగా ఉన్నాయి.
అవి అంత కోసం అంతే. కాసేపు కలిపి ఐదు నిమిషాల తర్వాత చూద్దాం ఫ్రెండ్స్.
మా chef Captain America this village.
చూసానే ఉంటున్నాడు.
ఓ కుమురి మా చిన్నగా వదులు, సైడ్కి పోతుంది.
ఆమ్లెట్ లాగా చేయాల్సిందా?
వచ్చేయండి బాబు, వచ్చేయండి రా.
అందరూ వచ్చారు, కూర్చోండి.
ఏయ్, అరే
చూడరా.
అరే స్ప్రైట్ తాగుతావుగా,
తాగరా, చేసుకొట్టి వీడియో తీసి.
ఇది చూడు.
అడుగు ఏమైంది? ఈ రా దాము ఒకడే ఉన్నాడు ఏంటి?
స్ప్రైట్ బాగుంటది.
థమ్స్అప్ తాగుదాం.
అసలు మొత్తం కలిపి వాడు కారం ఊరు మొత్తం కలిపి వాడు మామూలు మనం ఇక బాధ అంటూ బయట బాధ ఇక్కడ వాడా రేకు బారైతే బా యా పట్ట దానికి వెరిచి వెరిచి వాడు.
ఎవరు పడతారు అదే
సరేగా చూడరాదు కదా.
మొత్తం చిన్న చిన్న కాదు, అంత పెద్దది కాదు, చిన్నది. వాటి వాటి
ఒకేసారి అయిపోలే.
ఒకేసి అందుకని చిన్నది తెమ్మన్నా. రమేష్ కొంచెం చేసా, ఇంకొంచెం పేసు లేదు. అది మీ దగ్గర కొంచెం వాగు పైసలు మళ్ళీ దీని పైసలు అవుతుంది పెరిగి ఇది ఇది
ఆశ.
వచ్చి మొత్తం ఎందుకు ఇంకో దానికి ఏమైనా ఉంచుతాను.
కలక ఏమినా కదా అలా
ఫస్ట్ ఫస్ట్
అనుకో, వాటిని గబ్బు గప్పేసుకో ఇక. కలుపు అక్కడ ఉందిగా, కలుపు కింద నుంచి కలపాలి పక్క.
బావా, ఇక నీ పని లేదు, అటు నువ్వు కలుపుకోపో.
అది అది తీసుకొద్దాం అనుకుంటే
నేను ఇది అయిపోయి నాకు కాల్ చేసినా చూస్తాను.
ఫస్ట్ వరకు మాడింది.
ఓకేనా? అది మనం కొంచెం ఒక పక్కన
తర్వాత
ఒక గంట,
తర్వాత తర్వాత
రెండు గంట, మూడు.
తర్వాత ఏమా తర్వాత
తెలుసు, మనం ఎలా తాగుతాము.
ఆ ముక్కలు పడతా పొడి. ఇదిగో గిద్దరు పెడుతుండాలి అక్కడ, మన ముక్కలు కింద పడతాయి ఇక్కడ.
దాన్న లచ్చన్న పట్టు, చేతికి మంచిగా నేను పట్టు, ఇది పట్టు.
మెల్లగా ముక్కలు కింద పడతాయి.
సైడ్ సైడ్ కొడుతా, సైడ్ కొడుతా. స్లో మోషన్ దెబ్బ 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 పడాలి.
నాకు కై ఆడవాడు, కై ఆడవాడు అరవకం అరవకం.
బాహుబలి ఎడిట్లో పడ్డట్టు.
రైట్.
మొత్తం కలపడ వరట. ఆగుమా, ఏ అవి ఉడకకుండా కారం అయితే అసలు ఉడకనే ఉడకవు.
ఇప్పుడు వేస్తారా? ఒకసారి వాటిని బా ముఖ మంచిగా మంచిగా మన కలపాల్సిన దీన్ని నిన్ను ఇంక మంచిగా లాగిపోతుంది.
చాలే.
ఒరే కత్తి కాదు అన్నది, కట్టెలు తేరా అన్న.
చేయండి రా, కట్ కట్టెలు తీయండి రా. లైట్ ఏం పడతాను
కదులుతుందేమో కర్ర.
కనగలుగుతానంట.
మొత్తం ఈ కలర్ వాడాలి, ఈ కలర్ చల్ల మందు అది అది మూత నొలుస్తారు రే బేపారి నోరు నోరు పట్టుకుని పట్టినప్పుడు మన మూత వేయాలి ఇద్దరు.
నుడిసేదేంద్రా అట్లా పెట్టేదానికి ఏముంది నుడిసేది?
మరి ఎడు పరు
కలపర మొత్తం చూడు, గుడికే.
గుడ్డతో తుడు
నీకు తెలిసి ఏం స్వామి, వేస్ట్ వీడియో తీస్తున్నావు
కానీ పురుగు రారా నెల తీయని.
కూర్చోరా.
నువ్వు. వీడియో చూస్తే డిలీట్ అసలు ఆప్షన్ రాకూడదు నాకు.
మరి కడుగుదాం వచ్చి దాకుండా ఏమైంది?
ఎడిటింగ్లో నాందీత డిలీట్ చేయబుద్ధి కాకూడదు అసలు.
నచ్చబరత్త మంచి
అది కాదు.
అది కొత్తది.
హలో రే ఇంటికి వెళ్ళరండి రా రే, మేము పిలుస్తాం కానీ వెళ్ళండి.
హలో గాయ్స్, ఇదే మన బాబా.
హలో గాయస్, వీళ్ళైతే కుమ్మడానికి వచ్చారు గాయస్. వీళ్ళంతా కుమ్మడానికి వచ్చారు గాయస్. ఏ గాయస్, వీళ్ళంతా కుమ్మడానికి వచ్చారు గాయస్.
నువ్వు కూడా కూడా నువ్వు
వీడు పెద్ద కుమ్ముడు గాయస్. మా పూలు దింకిద్ది అప్పుడు.
అయిపోయిందా?
ఆహా, మీరు కూడా తినే ఉంటారు కదా సార్?
అయ్యో ఏయ్ అరే ఇదిగో సాంబార్ తోడుపు సాంబార్
సాంబార్ డైరెక్ట్ పోసేయి బా ఆడ కూర్చొని.
రే అవతలకి వెళ్ళండి రా.
రండి రా, ఇటు రండి బాబు, ఇటు రండి.
రే అవతలకి వెళ్ళు.
నవీను నాకేదన్నా ఉంటే రా కూర్చొని పెట్టడానికి.
ఏముంది, వాటర్ వాటర్ కావాలి నీకు.
మొత్తుంది వెనక.
రైట్.
ఒకటే ఒకటేళ్ళు, ఒకటేళ్ళు ఇక్కడ కాదు, ఒకటేళ్ళు రా, తిరిగి వెళ్ళరా.
ఇక్కడ కొద్ది వాటర్.
ఏయ్ ముందుకెళ్ళండి, ముందు నుంచి వెళ్ళండి.
వీడియోలో పడతారండ్రా.
ఇవతల పక్కన రా, ఇంకొద్ది వాట కాదు ఇటురా
ఇదే తిరిగిపోతున్నా.
నిమ్మ కూడా ఇద్దరు తీసు బావా,
ఇవతల రా.
నువ్వు కూడా ఆటేయాల్సింది మామయ్య.
బావా నిమ్మ ఈ తీసా నిమ్మ కెన్ వాడ ఆకవాడ ఇది
లేదు
ఇక్కడ కూర్చోబా, ఇటు కూర్చో.
మూతి మూసి ఆకేని.
అది ఊడు గీతే మీరు వేసింది అంతే.
ఆహా, ఫుడ్ ఫుడ్ కుమ్మడానికి వచ్చాడు ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, కుమ్మడానికి వచ్చాడు.
ముద్ద తినిపిస్తు మరి.
రావాలి రావాలి రావాలి.
మీరు కూడా తినే ఉంటారు కదండి.
రమేష్ అన్న కుకింగ్ వేరే లెవెల్.
నువ్వు చెప్పాలి ఇప్పుడు. నీ సా సా రిగమ పద నీ సా.
ఇది tech master, this is tech master.
పద్ధతి క్రమశిక్షణ పోతిలే.
మీకు కావాలంటే ఎవరైనా రండి.
ఇది కూడా Santhu, junior Santhu is back. కుమ్మాడు already, మళ్ళీ వచ్చాడు.
మళ్ళీ సాంబార్ పోసుకుందామని వచ్చాను.
వీళ్ళంతా మా ఊరు గ్రామస్తులు. Hello guys, hello hello guys, welcome my channel.
Front పెట్టుకోండి.
ఎగరేసి కొడతాను నీ ఫోన్ ఫోన్లు ఓనర్లు జీవులు ఎక్కుతారు కానీ ఉండదు.
గ్యాంగ్ని.
ఎవరి మాట పట్టించుకోకుండా కుమ్ముతున్న యువకుడు. హలో గాయస్,
తినే ఉంటారు మీరు కూడా.
ఇది చూడండి గాయస్, ఇదిగోండి గాయస్
లైవ్ వీడియో తీస్తున్నాను.
వీడియో తిట్ట బిట్ట పెట్టుకో.
What a taste, what a taste.
మీరు కూడా నాకే ఉంటారు కదండి. ఒకటి తక్కువైంది. ఆహా
అన్న తిత్తారు కామెడీ ఉంది. అందుకే ఆలోచిస్తాను.
ఆహా
అదిగో అన్న నుంచి మెసేజ్ వచ్చిందంటే ఇయ్యలేదు.
గాయస్, ఈరోజు ఈ వీడియోలో ఇంతకు ముందు చూపించారు కదా, వాళ్ళందరూ అనాథలు గాయస్.
అంటే దేవుడి పిల్లలు.
అనాథ అంటే ఎవరు?
దేవుడి పిల్లలు.
దేవుడు పిల్లలు అంటే ఏసయ్య పిల్లలు.
చేసిన పిల్లలు.
ఏసయ్య అంటే
ఏసై అంటే నువ్వే.
బ్యాగ్ నడుతున్నారా
ఆహా
చెప్పన్నయ్య కానీ మళ్ళీ.
వస్తున్నాయి వస్తున్నాయి మెల్లగా వస్తున్నాయి.
What a taste, what a taste sambar పుల్లగా అయిపోయింది.
chicken లోపలికి వెళ్తుందిగా, వస్తున్నాయి మెల్లగా.
సాంబారా?
పుల్లగా ఉంది,
పుల్లాలు వేసారా బ్రో?
పుల్లగా ఉన్నాయంటే
చింతపండు ఎక్కువ పూసారు. పచ్చి అది పచ్చి పులుసు చెయ్యాలి, దాని మామూలుగా ఉండదు.
మొక్కలు పూర్తిగా నమ్మకండి రా. మొక్కలు పూర్తిగా నమ్మలొద్దు.
మరి
ఎందుకంటే
కుక్కలు కూడా ఆహారం కావాలి కదా.
చేయరా మరి నువ్వు చేప పచ్చిపులుసు.
వాటి గురించి ఆలోచించకండి. దిలీప్ గురించి ఆలోచించారు.
మిరపకాయలు కావాలి, ఉల్లిపాయలు కావాలి.
రిషి నీ స్టైల్ ఏంటి? దగ్గర రావచ్చుగా.
ఇక్కడ
ఆడేవాడు ఆడు సింగిల్ హీరో.
అది ఉండదు ఏమన్నా బోలే ఉంటుంది.
ఊరు ఎవరు ఉండరు కానీ కొత్త వాళ్ళు ఉంది.
ఇంకేవాడు రిషి
రిషి వాళ్ళ డాడీ.
అంటే పెద్ద రిషి.
అటు నేను చూద్దాం. అలా అనుకుంటే నీ ఐఫోన్ చెప్తానని చెప్పచ్చు.
నాన్నకు ఫోన్ లేదు.
ముక్కలు అయిపోతే మళ్ళీ వెళ్ళండి, పెడతారు, సిగ్గుపడకండి.
దోసకాయ ముక్క వాటి టేస్ట్ ఉంటుంది తెలుసా?
ఇదే అన్న మధ్యాహ్నం ఆకలి తిన్నప్పుడే తక్కువ తినబోదును కదా, డ్రింకులు తాగాయి కడుపులో.
థమ్స్అప్ తాగేసరికి.
ఏం కాదు, ఏం కాదు.
మనం ఏం కాదు.
అయిపోయింది అయిపోయింది.
నోడు.